నమస్కారం, నేను మీ జీవిత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జరగబోయే ముప్పై ఆరవ South Zone Junior Athletics Champions ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరుగుతున్న పోటీలకు తెలంగాణ రాష్ట్ర అథ్లెటిక్స్ టీం తరపున మేనేజర్గా నాగర్ కర్నూలు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలపోగుల స్వాములు ఎంపికైనట్లు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎం విజేందర్ యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలపోగుల స్వాములు ఎంపికవ్వడం పట్ల నాగర్ కర్నూలు జిల్లా అసోసియేషన్ సభ్యులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, ప్రజా ప్రతినిధులు, గ్రామ యువకులు, పాఠశాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, క్రీడాభిమానులు తదితరులు హర్షం వ్యక్తం చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాల సహకారంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో డాక్టర్ రాజమౌని నరేష్ యాదవ్ రాబోయే ఉప ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఓట్లు ఎవరికైతే సహకరిస్తారో వారే ఎన్నికల్లో విజయం సాధించవచ్చని జూబ్లీహిల్స్ అసెంబ్లీ మొత్తం ఓట్ల సంఖ్య మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఓట్లని తెలిపారు. సామాజిక వర్గానికి ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఓట్లు, రెడ్డి ఓసీ పంతొమ్మిది వందల ఆరు వందల ముప్పై మూడు, కమ్మారెడ్డి ఇరవై ఆరు వేల ముప్పై ఎనిమిది ఓట్లు. కనీసం వీళ్లకు డిపాజిట్ రావాలంటే ముప్పై ఎనిమిది వేల పైగా ఓట్లు రావాలని, ఇలాంటి పరిస్థితుల్లో అందరూ ఓట్లపై ఆధారపడి ఉంటారని తెలిపారు. బహుజన రాజ్యాధికారం కోసం ఇప్పటి నుంచే మొదలు పెట్టాలని, బీసీలందరూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కలుపుకొని బహుజన రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచేయాలని, రాబోయే ఉప ఎన్నికల బరిలో రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచేస్తున్న డాక్టర్ రాజమౌళి నరేష్ యాదవ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అడుగు వేయడం జరిగిందని తెలిపారు. దసరా మరియు బతుకమ్మ పండుగల నేపథ్యంలో గ్రామాల్లో ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూడాలని, అధికారులు అందుబాటులో ఉండాలని, గ్రామాల్లో మిషన్ భగీరథ నీళ్లు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో తెలియని పరిస్థితుల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. పోల్చారం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రఫీక్ ఉన్నిసా అధ్యక్షతన అభివృద్ధి కార్యక్రమాలపై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఆయా శాఖల అధికారులతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. అనంతరం సునీతారెడ్డి లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక కార్యదర్శి రాధాకృష్ణ, ఎంపీడీఓ రఫీక్ ఉన్నిసా, తహసీల్దార్ శ్రీనివాస్చారి, ఎంఈఓ సత్యనారాయణ, ఉప తహసీల్దార్ నాగవర్ధన్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. వంగూరు మండల పరిధిలోని పోతారెడ్డిపల్లి గ్రామానికి చెందిన వావిలాల్ కాశన్న శకుంతల చిన్న కుమారుడు వావిలాల చిరంజీవికి గ్రూప్ వన్ ఫలితాల్లో స్టేట్ ర్యాంక్ ద్వారా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పోస్టును దక్కించుకున్నారు. ఒకటి నుంచి నాలుగవ తరగతి వరకు పోతిరెడ్డిపల్లి ప్రాథమిక పాఠశాలలో, ఐదు నుండి పదవ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రఘుపతిపేటలో చదివి ఇంటర్ నారాయణ కాలేజ్ హైదరాబాద్లో, బీటెక్, ఎంటెక్ ఐఐటి మద్రాసులో చదివారు. రెండు వేల పదమూడులో మొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పెద్ద పోస్టు రావడం పట్ల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. Thanks for watching.